Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం జ్ఞానదీపం నమామ్యహం. బోధిప బ్రహ్మరూపస్యాం సర్వేషాం హృది సంస్థిత అంతస్తాం స్థాపయామజ్య మదజ్ఞానం అపాంకురు. అఖండ మండలాకారం విశ్వం వ్యాపస్థితం త్రైలోక్య మండితమేన మండలం తత్సదాశివం. ఐం వ్యాపక మండలాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ నెల కార్తీక మాసం దీపాలకి చాలా ప్రాముఖ్యత వహించింది. దీపం అంటే మనం ఒత్తు నూనె వేసి వెలిగించే దీపం కాదు. ఈ దీపం పరబ్రహ్మ స్వరూపమైన దీపం, జ్ఞానదీపం. ఈ నెల రోజులు ప్రతినిత్యం పొద్దున సాయంత్రం దీపం వెలిగించి ఈ పద్యం చదువుకొని మనస్ఫూర్తిగా భగవంతుడికి శరణాగతి కోరితే ఏదైనా జరుగుతుంది అనేది సనాతన ధర్మంలో మనం అందరం నమ్ముతున్న విషయం. అయితే ఇక్కడ ఒకానొక వ్యక్తి నిరంతరం రెండే మాటలు వాడేవాడు. ఆహారం, ప్రహరస్వర. ఆహారం అంటే తినడం, ప్రహరస్వర అంటే కొట్టండి, ఎవరినో ఒకళ్ళని కొట్టండి. తింటాను కొడతాను, తింటాను కొడతాను, ఆహారం ప్రహరస్వర, ఈ మాటలనే వాడుతూ ఉండేవాడు. ఉన్నంతకాలం పంచమహాపాతకాలు చేశాడు. అతన్ని చేయని పని లేదు. ఏది ఎటువైపు నుంచి ఎలా చూసినా, ఎంత ఆయన బంధువులు బంధుత్వాల్లో చూసినా ఎక్కడా కూడా ఒక్క మంచి పేరు తెచ్చుకోలేదు ఆయన. అలా కాలం గడిపేశాడు. ఈ రెండు మాటలతోటే గడిపాడు. శరీరం జర్జరీభూతం అయిపోయింది. ఎందుకంటే ఏదో ఒక రోజు ఈ శరీరం తిరిగి ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడ కలవాలి. ఇతను మాత్రం ఏ విధంగానూ తను చేసిన పొరపాట్లను కానీ దేన్ని కూడా రియలైజ్ అవ్వలేదు. భగవంతుడి ముందు ఎప్పుడు కూడా దండం పెట్టుకోలేదు. శరీరం పడిపోయింది, వృద్ధాప్యం వచ్చింది. యమదూతలు వచ్చారు. యమదూతలు వచ్చి ఆయన శరీరాన్ని తీసుకుని వెళ్ళిపోతున్న సమయంలో శివకింకర్లు కిందకి దిగుతారు. దిగగానే యమధర్మరాజు వచ్చి యమధర్మరాజు భటులతో చెప్తాడు, ఈ శరీరం చాలా పుణ్యంతో కూడుకున్న శరీరం, దీన్ని మీరెందుకు తీసుకొస్తున్నారు? వెంటనే ఈ శరీరాన్ని వదిలేసి నమస్కారం పెట్టి క్షమించమని అడగండి, మనం చాలా పెద్ద తప్పు చేశాము, శివకింకర్లు వస్తున్నారు, వారు ఈయనని తీసుకెళ్తారు అని. వెంటనే యమభటులు ఆయనను వదిలేసి దండం పెట్టుకుంటారు. శివకింకర్లు వచ్చి ఈయన శరీరాన్ని కైలాసానికి తీసుకెళ్తారు. ఈయన ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే శరీరం వదిలేశాక యాతనా శరీరం ఒకటి మనకు వస్తుంది. సూక్ష్మ శరీరంతో యాతనా శరీరం పట్టుకుంటుంది. యాతనా శరీరంలో ఉన్న ఇతనికి ఆశ్చర్యం వేస్తుంది. పుట్టిన మొదలు చనిపోయేదాకా నేను ఒక్క మంచి పని చేయలేదు, అన్ని చెడ్డ పనులే చేశాను, అందరినీ బాధ పెట్టాను, పంచ మహాపాతకాలు మూటగట్టుకున్నాను. అదేంటి యమధర్మరాజు నన్ను తీసుకెళ్ళి నరకంలో పడేయకుండా శివకింకర్లు ఏంటి నన్ను తీసుకెళ్తున్నారు అని కొద్దిగా ఆశ్చర్యం వస్తుంది. కైలాసానికి వెళ్తారు. కైలాసంలో శివుడు ఈయనని తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు. పెట్టుకొని చాలా గొప్ప పుణ్యాత్ముడే నువ్వు అంటే ఈయనంటారు, అదేంటి నేను ఏ పుణ్యం చేయలేదు స్వామి, నీ పేరు కూడా తలుచుకోలేదు, నీ నామం కూడా ఉచ్చరించలేదు, ఒక గుడికి వెళ్ళలేదు, అన్నీ కూడా తప్పుడు పనులే చేశాను, అలాంటి నాకు ఈ స్థితి ఏంటి అని. అప్పుడు ఆయన అంటారు, మంచు చల్లగా ఉంటుంది, అగ్ని వేడిగా ఉంటుంది, మనిషి అన్నవాడు ఏదో ఒక రూపంలో నా నామాన్ని తలుచుకుంటే ఆ నామం ఉద్ధరింపజేస్తుంది. నువ్వే పని చేయకపోయినా రోజు నిరంతరం రెండు మాటలు వాడావు, ఏంటది? ఆహారం, హర, అందులో హర ఉంది, ప్రహరస్వర, అందులో హర ఉంది. హర హర అనే మాటలు జీవితాంతం నువ్వు ఆ రెండు మాటలు వాడుతూ వచ్చావు. తెలిసి వాడావో తెలియక వాడావో ఆ మాటలు వాడిన పుణ్యంతో నువ్వు ఇక్కడ ఈ స్థానానికి వచ్చావు అని చెప్తారు. అయితే ఈ కథని మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, దయచేసి వేరేగా అర్థం చేసుకోకండి. ఏంటంటే, ఓ ఎన్ని తప్పులు చేసినా నేను ఒకసారి నమశివాయ అంటే యమలోకం నుంచి విష్ణులోకానికో శివలోకానికో వెళ్తాను అనేది ఈ కథ యొక్క దృష్టాంతం కాదు. ఈ కథ యొక్క దృష్టాంతం ఏంటంటే, తెలుసో తెలియకో ఒక భగవత్ నామాన్ని మనం గట్టిగా పట్టుకుంటే ఆ నామం మనల్ని ఎన్నో రకాలుగా ఉద్ధరిస్తుంది. ఈ ఎక్కడో మనం కైలాసానికి వెళ్ళక్కర్లా, యమలోకానికి వెళ్ళక్కర్లా, ఇక్కడే ఏది యమలోకం ఏది కైలాసం అనేది మనం నిర్ణయించుకొని మన జీవితాన్ని గమ్యాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కథని కథగా అర్థం చేసుకొని, కథలో ఉన్న నిగూఢమైన రహస్యాన్ని గట్టిగా పట్టుకొని, ఆ రహస్యంలో ఉన్న అర్థాన్ని గ్రహించి సాధనా మార్గంలో దైవ నామ స్మరణ మనకి ఎంత ముఖ్యమో తెలుసుకొని అందరూ మంచి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని అందరినీ కోరుతూ శ్రీమాత్రే నమః.